నెహెమ్యా గ్రంథం 7వ అధ్యాయము మొదటి వచనం. నేను ప్రాకారమును కట్టి తలుపులు నిలిపి ద్వారపాలకులను గాయకులను లేవీయులను నియమించిన పిమ్మట 2వ వచనం. నా సహోదరుడైన హనానీకిని కోటకు అధిపతి అయిన హనన్యాకును యెరూషలేము పైన అధికారము ఇచ్చితిని. హనన్యా నమ్మకమైన మనుష్యుడు, అందరికంటే ఎక్కువగా దేవుని ఎదుట భయభక్తులు కలవాడు. 3వ వచనం. అప్పుడు నేను బాగుగా ప్రొద్దెక్కు వరకు యెరూషలేము యొక్క గుమ్మముల తలుపులు తీయకూడదు, మరియు జనులు దగ్గర నిలువబడియుండగా తలుపులు వేసి అడ్డగడియలు వాటికి వేయవలెననియు, ఇదియుగాక యెరూషలేము కాపురస్తులందరూ తమ తమ కావలి వంతులను బట్టి తమ ఇండ్లకు ఎదురుగా కాచుకొనుటకు కావలి నియమింపవలెననియు చెప్పితిని. 4వ వచనం. అప్పటిలో ఆ పట్టణము మిగుల విశాలముగాను పెద్దదిగాను ఉండెను, కాని దానిలో జనులు కొద్దిగా ఉండిరి, ఇండ్లు ఇంకా కట్టబడలేదు. 5వ వచనం. జనసంఖ్య చేయునట్లు నా దేవుడు నా హృదయములో తలంపు పుట్టింపగా ప్రధానులను అధికారులను జనులను నేను సమకూర్చితిని. అంతలో ముందు వచ్చిన వారిని గూర్చిన వంశావళి గ్రంథము నాకు కనబడెను. అందులో వ్రాయబడిన వంశావళులు ఇవి. 6వ వచనం. జెరుబ్బాబేలు, యేషూవ, నెహెమ్యా, అజర్యా, రయమ్యా, నహమాని, మొర్దెకై, బిల్షాను, మిస్పెరేతు, బిగ్వయి, నెహూము, బయన అనువారితో కూడా బాబేలు రాజైన నెబుకద్నెజరు చేత చెరలోనికి కొనిపోబడి 7వ వచనం. తిరిగి యెరూషలేమునకును యూదా దేశమునకును తమ తమ పట్టణములకు వచ్చిన వారు వీరే. ఇశ్రాయేలీయుల యొక్క జనసంఖ్య ఇదే. 8వ వచనం. అది ఎలాగనగా పరోషు వంశస్థులు 2172. 9వ వచనం. షెఫట్య వంశస్థులు 372. 10వ వచనం. ఆరహు వంశస్థులు 652. 11వ వచనం. యేషూవ యోవాబు సంబంధులైన పహత్మోయాబు వంశస్థులు 2818 మందియు. 12వ వచనం. ఏలాము వంశస్థులు 1254. 13వ వచనం. జత్తు వంశస్థులు 845. 14వ వచనం. జక్కాయి వంశస్థులు 760 మందియు. 15వ వచనం.
బిన్నూయి వంశస్థులు 648 16వ వచనం. బేబై వంశస్థులు 628. 17వ వచనం. అజ్గాదు వంశస్థులు 2322. 18వ వచనం. అదోనీకాము వంశస్థులు 667. 19వ వచనం. బిగ్వయి వంశస్థులు 2067. 20వ వచనం. ఆదీను వంశస్థులు 655. 21వ వచనం. హిజ్కియా బంధువుడైన అటేరు వంశస్థులు 98. 22వ వచనం. హాషూము వంశస్థులు 328. 23వ వచనం. జేజయి వంశస్థులు 324. 24వ వచనం. హారీపు వంశస్థులు 112. 25వ వచనం. గిబియోను వంశస్థులు 95. 26వ వచనం. బెత్లెహేము నెటోపా వారు 188. 27వ వచనం. అనాతోతు వారు 128. 28వ వచనం. బేతజ్మావేతు వారు 42. 29వ వచనం. కిర్యత్యారీము, కెఫీరా, బెయేరోతుల వారు 743. 30వ వచనం. రామా గెబాలా వారు 621. 31వ వచనం. మిక్మాషు వారు 122. 32వ వచనం. బేతేలు హాయిల వారు 123. 33వ వచనం. రెండవ నెబోవారు 52. రెండవ ఏలాము వారు 1254. 35వ వచనం. హారీము వంశస్థులు 320 మందియు. 36వ వచనం. యెరికో వంశస్థులు 345. 37వ వచనం. లోదు, హాదీదు, ఓనో అనువారి వంశస్థులు 721. 38వ వచనం. సెనాయా వంశస్థులు 3930 మందియు. 39వ వచనం. యాజకులలో యేషూవా ఇంటివారైన యెదాయా వంశస్థులు 973. 40వ వచనం. ఇమ్మేరు వంశస్థులు 1052. 41వ వచనం. పషూరు వంశస్థులు 1247. 42వ వచనం.
హారిము వంశస్థులు 1017. 43వ వచనం. లేవీయులైన యేషూవ, హోదవ్య, కద్మీయేలు అనువారి వంశస్థులు 74. 44వ వచనం. గాయకులైన ఆసాపు వంశస్థులు 148. 45వ వచనం. ద్వారపాలకులైన షల్లూము వంశస్థులు, అటేరు వంశస్థులు, టల్మోను వంశస్థులు, అక్కూబు వంశస్థులు, హటీటా వంశస్థులు, షోబాయి వంశస్థులు 138. 46వ వచనం. నెతీనీయులైన జీహా వంశస్థులు, హసూపా వంశస్థులు, టబ్బాయోతు వంశస్థులు. 47వ వచనం. కేరోసు వంశస్థులు, సీయహా వంశస్థులు, పాదోను వంశస్థులు. 48వ వచనం. లెబానా వంశస్థులు, హగాబా వంశస్థులు, షల్మయి వంశస్థులు. 49వ వచనం. హానాను వంశస్థులు, గిద్దేలు వంశస్థులు, గహరు వంశస్థులు. 50వ వచనం. రెవాయ వంశస్థులు, రెజీను వంశస్థులు, నెకోదా వంశస్థులు. 51వ వచనం. గజ్జాము వంశస్థులు, ఉజ్జా వంశస్థులు, పాసేయ వంశస్థులు. 52వ వచనం. పేసాయి వంశస్థులు, మెహూనీము వంశస్థులు, నెపూషేసీము వంశస్థులు. 53వ వచనం. బక్బూకు వంశస్థులు, హకూపా వంశస్థులు, హర్హూరు వంశస్థులు. 54వ వచనం. బజ్లీతు వంశస్థులు, మెహీదా వంశస్థులు, హర్షా వంశస్థులు. 55వ వచనం. బర్కోసు వంశస్థులు, సీసేరా వంశస్థులు, తెమాహు వంశస్థులు, నెజీయహు వంశస్థులు, హటీపా వంశస్థులు. 56వ వచనం. దాసుల వంశస్థులు, సొటాయి వంశస్థులు, సోపేరెతు వంశస్థులు. 57వ వచనం. పెరూదా వంశస్థులు. 58వ వచనం. యహలా వంశస్థులు, దర్కోను వంశస్థులు, గిద్దేలు వంశస్థులు. 59వ వచనం. షెఫట్యా వంశస్థులు, హట్టీలు వంశస్థులు, జబాయీయుల సంబంధమైన పొకేరెతు వంశస్థులు, ఆమోను వంశస్థులు. 60వ వచనం. ఈ నెతీనీయులందరూ సొలొమోను దాసుల వంశస్థులును 392. 61వ వచనం. తేల్ మేలాహు, తేల్ హర్షా, కెరూబు, ఆదోను, ఇమ్మేరు మొదలైన స్థలముల నుండి వచ్చిన వారు తాము ఇశ్రాయేలీయుల సంబంధులో కారో తెలుపుటకు తమ ఇంటి పేర్లైనను తమ వంశావళి పత్రిక అయినను కనపరచలేకపోయిరి. 62వ వచనం. వారెవరనగా దెలాయ్యా వంశస్థులు, టోబీయా వంశస్థులు, నెకోదా వంశస్థులు, వీరు 642. 63వ వచనం. హబాయా వంశస్థులు, హక్కోజు వంశస్థులు, బర్జిల్లయి వంశస్థులు అనగా గిలాదీయులైన బర్జిల్లయి కుమార్తెలలో ఒకతెను పెండ్లి చేసుకొని వారి పేరు చేత పిలవబడిన బర్జిల్లయి వంశస్థులును యాజక సంతానులు. 64వ వచనం. వీరి వంశావళులను బట్టి ఎంచబడిన వారిలో వారి పద్దు పుస్తకమును వెదకగా అది కనబడకపోయెను. కాగా వారు అపవిత్రులుగా ఎంచబడి యాజకులలో ఉండకుండా వేరుపరచబడిరి. 65వ వచనం. కాగా అధికారి ఊరీము తుమ్మీము అను వాటిని ధరించుకొని ఒక యాజకుడు ఏర్పడు వరకు అతి పరిశుద్ధ వస్తువులను మీరు తినకూడదని వారితో చెప్పెను. 66వ వచనం. సమాజకులందరూ 42,360 మంది. 67వ వచనం. వీరుగాక వీరి పనివారును పనికత్తెలును 7,337గురును, గాయకులలో స్త్రీ పురుషులు 245గురునై ఉండిరి. 68వ వచనం. వారి గుర్రములు 736ను, వారి కంచెర గాడిదలు 245ను. 69వ వచనం. వారి ఒంటెలు 435ను, వారి గాడిదలు 6,720యునై ఉండెను. 70వ వచనం. పెద్దలలో ప్రధానులైన కొందరు పనికి కొంత సహాయము చేసిరి. అధికారి ఖజానాలో 120 తులముల బంగారమును, 50 పళ్ళెములను, 730 యాజక వస్త్రములను వేసి ఇచ్చెను. 71వ వచనం. మరియు పెద్దలలో ప్రధానులైన వారు కొందరు ఖజానాలో 140 తులముల బంగారమును, 14 లక్షల తులముల వెండిని వేసిరి. 72వ వచనం. మిగిలిన వారును 240 తులముల బంగారమును, 240 లక్షల తులముల వెండిని, 67 యాజక వస్త్రములను ఇచ్చిరి. 73వ వచనం. అప్పుడు యాజకులు, లేవీయులు, ద్వారపాలకులు, గాయకులు, జనులలో కొందరును, నెతీనీయులు, ఇశ్రాయేలీయులందరును తమ పట్టణముల యందు నివాసము చేసిరి. ఆమేన్.